దేవాతి దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున అందరికీ ప్రత్యేకమైన శుభములు ఈ దినమున తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున దేవుడు మనకిచ్చిన మాట రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనం. నీవు పోయి నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా ఇలాగు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. దేవుని యొక్క ప్రియులారా, ఈ సమయంన దేవుడు మన యొక్క ప్రార్థన ఏ విధంగా వింటూ ఉన్నాడు, లేదా మనం ప్రార్థించినప్పుడు ఏ విధంగా తండ్రి అయిన దేవుడి యందు కుమారుడి యందు మనం ప్రార్థించగలుగుతూ ఉన్నాం అనే సత్యాన్ని ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమున చూడండి, ఇన్స్టెంట్గా దేవుడు తన మాటను విన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే హిజ్కియా గారు రాజైన హిజ్కియాగా ఉన్న అతనికి ఆ ఇరవయవ అధ్యాయంలో చూస్తే, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజ్ కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు. ఈ దినమున ఎంతమంది మీ ఈ మాట చెబుతూ ఉన్నప్పుడు మనము వింటూ ఉంటాం. దేవుడి ప్రజలుగా వచ్చి మన ఎదుట చెప్పినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఒకరు కాదని మరి ఒకరి దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఈయన తప్పు చెప్పాడు, ఈయన ఇది చేశాడని. కానీ ఆ కాలంలో ఆయనను ఎంతగానో నమ్మిన వారుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తర్వాత చూస్తూ ఉంటే అక్కడ చెప్తున్నారు, బ్రతుకుదు బ్రతుకవు నీవు మరణమగుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని యెహోవా ముందర హృదయుడనై యెహోవా, చూడండి ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది, దేవుడి ఎదుటకు వచ్చి ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. తండ్రి అయిన దేవుడైన యెహోవా దేవుడిని ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ దినమున మన జీవితాలలో మనకు అలాంటి సమస్య వచ్చినప్పుడు మనం ఎవరిపైన ఆధారపడుతూ ఉన్నాం? దేవుడిని పక్కకు పెట్టేస్తూ ఉన్నాం. దేవుడిని పక్కకు పెట్టేసి మన అనుదిన జీవితంలో సహోదరులకు చెప్పుకుంటాం, బంధువులకు చెప్పుకుంటూ ఉంటాం. అయ్యో నేను కొన్ని రోజులలో చనిపోతున్నానంట అని మనకేదన్నా ఆస్తులు అంతస్తులు ఉంటే వాటిని కూడా రాసి ఇస్తూ ఉంటాం. అంటే ఉట్టిగా రాసి ఇవ్వం, ఎవరు నన్ను చూస్తారో ఎవరు ఏది చేస్తారో అని దాన్ని బట్టి రాసి ఇస్తున్న లోకములో మనం ఉన్నాం దేవుని ప్రియులారా. కావున మనము ఒకవేళ మనం చనిపోయినను దేవుడి వారమై ఉన్నామని పౌలు గారు రాస్తూ ఉన్నారు. మనం బ్రతికినను ప్రభు కొరకే జీవిస్తూ ఉన్నాము అనే సత్యాన్ని అన్నాడు పౌలు గారు చెప్పిన విధంగా మనము మన అనుదిన జీవితంలో తెలియజేసే వారముగా ఉన్నామా ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి దేవుని యొక్క ప్రియులారా. ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కేవలం మనతో మాట్లాడడమని యూట్యూబ్లో ఏదో లైవ్ చేయాలని కాదు, కానీ ఆయన యొక్క అంతరంగమును మనం పరిశోధించే వారముగా బైబిల్ నుండి మనము పరిశుద్ధమైన మాటలను దే దినదినము మనము దేవుని యొక్క కృపను ధ్యానించుకునే వారముగా ఉన్నామని జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని ప్రియులారా, ఈ సమయమున దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మూడో వచనంలో చూస్తే, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. మనం ఏం చేస్తున్నాం దేవుని ప్రియులారా? మనం చనిపోతున్నాము ఈ దినమున అని అన్నప్పుడు, లేదా దానికన్నా ముందు మనకేదైనా విపత్తు జరుగుతూ ఉంది అన్నప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? కావున మనం జాగ్రత్త పడడానికి ఇష్టపడుతూ ఉంటాం. కానీ హిజ్కియా గారు ఏం చేశారంటే తండ్రి అయిన దేవుడిని ప్రార్థిస్తూ ఉన్నారు. దేవా, నీ సన్నిధిలో నేను ఏ విధంగా నడిచాను, నేను నిందారహితునిగా యథార్థతతో కూడిన జీవితాన్ని ఏ విధంగా నడిచాను అని అక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుని ప్రియులారా, మనము దేవుడిని ఆ విధంగా అడిగేవారముగా ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన అనుదిన జీవితంలో మనం చేస్తున్న దాన్ని బట్టి మన యొక్క పవిత్రతతో కూడిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. దేవుని ప్రియులారా, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన ప్రార్థన చేస్తున్నాడు, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో. యథార్థ హృదయముతో పాటు సత్యమైనది. అందుకే దేవుని వాక్యంలో జ్ఞాపకం చేయబడుతుంది, యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని ప్రియులారా, మనం యథార్థత కలిగి జీవించాలి. తర్వాత సత్యముతో కూడిన జీవితాన్ని జీవించినప్పుడు సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుందని గలతీ పత్రికలో జ్ఞాపకం చేస్తూ ఉంటారు. దేవుని ప్రియులారా, కావున సత్యమును కలిగి ఆయననే సత్యమై ఉన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువును మనము అనుసరించి జీవించు వారముగా ఉంటే, ఆయన యొక్క ఆజ్ఞలను మనము అంగీకరించిన వారముగా ఉంటే, ఏ అపాయము మన ఎదుటకు వచ్చినా ఆయన ఎదుటకు ముఖాముఖిగా చూసి ఆయనతో మాట్లాడే కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. తర్వాత ఇక్కడ చూస్తూ ఉంటే నాలుగో వచనంలో, కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను. దేవుని ప్రియులారా చూడండి, ఇన్స్టెంట్ ప్రేయర్ని ఇన్స్టెంట్గా దేవుడు సమాధానం, ఇన్స్టెంట్ రిప్లై. ఈ మధ్యలో వాట్సాప్లలో కొన్నిసార్లు మనము మన అనుదిన జీవి జీవితాలలో మనం కొన్నిసార్లు బిజీ ఉన్నా కూడా ఇన్స్టెంట్ మెసేజెస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాం. అంటే thank you ఏదైనా సో అండ్ సో ఆ విధంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ దేవుడు కూడా అదే విధంగా ఇన్స్టెంట్ రిప్లై ఇచ్చారు. అనగా ఆయన ఎంతగా కన్నీరు కార్చారు అక్కడ అనేది ప్రాముఖ్యమైన విషయం. అంటే దేవుడికి ఎంతగా సమీపముగా ఉంటూ ప్రార్థన చేశారు అనేది ప్రాముఖ్యమైన విషయం అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని ప్రియులారా, ఆయన ఏ మనుషుల తట్టు తిరగలేదు, కానీ ఆయన వెనుక తట్టు ఉన్న గోడ వైపు తిరిగి, లేదా ఆయన ప్రక్కన ఉన్న గోడ వైపు తిరిగి ఆయన కన్నీరు కార్చినట్టుగా దేవుని యొక్క లేఖన భాగంలో జ్ఞాపకం చేయబడుతూ ఉంది. దేవుని ప్రియులారా, అదే విధంగా చూస్తూ ఉంటే మళ్ళీ అక్కడి నుండి కొంచెం మధ్యలోనికి వెళ్ళినారు. అంటే ఫుల్ రాజభవనం ఏ విధంగా ఉంటుందంటే పెద్దగా ఉంటాయి. తర్వాత అందులో నుంచి నడిమిశాల అంటే మధ్యలో ఉన్న శాలలోనికి వచ్చినప్పుడు లేదా ఆ ప్యాలెస్లో ఉన్నప్పుడు అక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయనతో దేవుని వాక్కు ప్రత్యక్షమై, ఇక్కడ చూడండి, యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లను, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా. చూడండి దేవుని ప్రియులారా, మన రక్షకుడైన దేవుడు ఎంత కనికరం కలిగిన దేవుడు అంటే, మనం ఎప్పుడైతే ఆయన యందు శ్రద్ధ నిలిపి లేదా ఆయన తట్టు తిరిగి మనం ప్రార్థించినప్పుడు దేవుడు సమస్తమైన మేళ్లను మన ఎడల విస్తరింపజేసే దేవుడని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చనిపోయిన వారిని బ్రతికించడం ఒక ఎత్తు, అంతకన్నా ముందు ఉన్న వారిని బ్రతికించడంలో మరి చూడండి ఆయన పునర్జీవముగా ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. తర్వాత ఆయన పదిహేను సంవత్సరముల ఆయుష్ను ఆయనకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ప్రియులారా, ఈ సమయంలో దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. ఎందుకంటే దేవుడు సమస్తమైన విశ్వానికి అధిపతి అయి ఉన్నాడు. తర్వాత ఆయన అనంత జ్ఞాని అని కూడా ఈ లోకంలో మనము సంబోధిస్తూ ఉంటాం. ఎందుకంటే ఆయన జ్ఞానమునకు మించిన జ్ఞానం మనదైతే కాదు. ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత చూడండి, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. చూడండి దేవుని ప్రియులారా, మీ కన్నీరును చూచే దేవుడిగా ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనం ఎవరి ఎదుట కన్నీరు కార్చిన అవసరం లేదు. మనము దేవుడి ఎదుట కన్నీరు కార్చినప్పుడు ఆయన సజీవుడై ఉన్నాడు కనుక, ఆయన చూచే దేవుడు కనుక కన్నీరును చూచి నాట్యముగా మార్చే దేవుడు. కాబట్టి దేవుని ప్రియులారా, ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను, మనుషుల ఎదుట కన్నీరు కార్చకండి, దేవుడి ఎదుట కన్నీరు కార్చండి. ఆయనయే మనకు శాంతికరమై ఉన్నాడు. దేవుని ప్రియులారా, మనము జ్ఞాపకం చేసుకుంటాం, మనుషుల ఎదుట ఏడుస్తే ఏదో సానుభూతి వస్తుంది, ఏదో వస్తుంది, ఏదో జరుగుతుంది అని. కానీ మనుషుల సానుభూతి కొంచెం మట్టుకే ఉంటుంది. కానీ దేవుడి యొక్క కృప నిరంతరము మన ఎడల ఉంటుంది అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు అటి కృప, అటి కాపుదల, అటి ప్రార్థనలో ఉన్న ప్రాముఖ్యమైన శక్తిని దేవుడు దేవుడితో సంబంధాన్ని ఆ విధంగా మనతో జతపరిచి దేవుడు తన కృపలో జ్ఞాపకం చేసుకొని మెండుగా నిండుగా దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. దేవుడి చిన్ని వాక్యమును ఈ సమయంలో దీవించి ఆశీర్వదించినట్లు ప్రార్థించుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన తండ్రి, సర్వాధికారివైన దేవ, నీ యొక్క ఘనమైన శ్రేష్ఠ నిత్య పరిశుద్ధ నామానికి వందనములు, కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. అయ్యా తండ్రి, నీ పాదముల చెంత ఈ విధంగా కూడి చేరి ఆనందించే అవకాశమును, నీ యొక్క కృపను మాకు అనుగ్రహించారు ప్రభా. ఈ దినమున వాగ్దానమును బట్టి స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, రెండవ రాజుల గ్రంథములో అయ్యా తండ్రి నీకు స్తోత్రములు ఇరవయ్యవ అధ్యాయంలో అయ్యా తండ్రి మీరు జ్ఞాపకం చేశారు. హిజ్కియా మరణకరమైన రోగం చేత బాధపడుతున్నప్పుడు అయ్యా తండ్రి తన ప్రార్థన అయ్యా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తను వెంటనే అయ్యా తండ్రి మీరు ప్రత్యుత్తరం ఇచ్చిన దేవుడు ప్రభా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, అదేవిధంగా మా అనుదిన జీవితంలో కూడా అయ్యా తండ్రి నీ ఎడల పశ్చాత్తాపం కడిగి తిరిగి అయ్యా తండ్రి నాయన కలిగి జీవించే అనుభవంలోనికి నడిపించమని ఈ దినమున మరి ఒకసారి ప్రాముఖ్యంగా జన్మదినములో మరియు వివాహ దినములో అదేవిధంగా అయ్యా తండ్రి దుఃఖిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా తండ్రి నాయన నీకు స్తోత్రములు. లోకేష్ కూడా అనారోగ్యంతో ఉన్నారు ప్రభా, సంపూర్ణమైన స్వస్థత ఆరోగ్యము దయచేయండి. అయ్యా తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అదేవిధంగా ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యంలో ఉన్నారో వారిని మీరు జ్ఞాపకం చేసుకునండి ప్రభా. అయ్యా తండ్రి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించండి. అనేకుల కొరకు విజ్ఞాపన చేయడానికి నీ యొక్క విజ్ఞాపనకర్తను మా పైన ఉంచి మీరే మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుతూ అయ్యా తండ్రి ఈ దినమునకు కావలసిన ప్రతి దీవెనను అనుగ్రహించమని, ఈ దినమున చేయవలసిన ప్రతి పనిని మేము ఏ లోపము లేకుండా చేయగలిగిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, క్షేమమును అనుగ్రహించి మీ యొక్క మెండైన కృపలో వర్ధిల్లింపజేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను మెండుగా నిండుగా దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. దేవుడు అటు